అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ దగ్గు తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? మన మెడికల్ షాప్లో ఉండేటువంటి మెడిసిన్ ఏంటో తెలుసుకుందాం ఈరోజు. ఈ వచ్చేటువంటి దగ్గు ఏదైనా కావచ్చు, అది రెండు రకాలు ఉంటుంది. ఒకటి, మన బాడీలో హీట్ ఎక్కువైనప్పుడు వచ్చేటువంటి దగ్గు ఉంటుంది. అలాగే ఫ్లమ్ అంటే శ్లేష్మం ఎక్కువైనప్పుడు వచ్చేటువంటి దగ్గు ఉంటుంది. హీట్ ఎక్కువైనప్పుడు వచ్చేది పొడి దగ్గు, బాగా అది కళ్ళు కళ్ళు మంది దగ్గుతుంటారు, ఎక్కడ ఫ్లమ్ రాదు. కానీ ఈ ఫ్లమ్ ఎక్కువైనందువల్ల వచ్చేది కళ్ళతో పాటు వస్తుంది. ఆ ఫ్లమ్ అనేది బయటకు తీస్తూ ఉంటారు, కోల్డ్ కూడా ఉంటుంది అప్పుడు. కాబట్టి ఈ రెండు రకాల దగ్గులు తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? బయట ఎక్కడైనా విన్నారా మీరు ఏ దగ్గు వచ్చిందనే దాన్ని బట్టి దగ్గు మందు ఏమైనా ఉందా? లేదు. మోడర్న్ సిస్టంలో దానికి సంబంధించి అన్నిటికీ యాంటీబయాటిక్స్ ఇచ్చేస్తారు. దగ్గు ఎక్కువైతే దాని సప్రెసెంటో ఎక్స్పెక్టరెంటో ఏదో ఇస్తుంటారు. యూజువల్గా ఫ్లమ్ ఎక్కువైతే ఆ ఫ్లమ్ కూడా పోవడానికి ఎక్స్పెక్టరెంట్ అని చెప్పిస్తారు దగ్గు మందు. దాంతో ఫ్లమ్ అంతా ఎక్కువ పోతూ ఉంటుంది, యాంటీబయాటిక్స్ ఇస్తారు. అలా కాకుండా డ్రై కాఫ్ ఉందనుకోండి, దాన్ని సప్రెసెంట్స్ ఇస్తారు. సప్రెస్ చేసేసి దాన్ని యాంటీబయాటిక్స్ ఇవ్వడం ఏదో ఉంటుంది, అదేదో కాంబినేషన్ వాళ్ళు ఇచ్చుకుంటారు. దాని గురించి మనం మాట్లాడు. కానీ దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉంటాయి. మనం ఎంతోముందు చాలా వీడియోలో మనం మాట్లాడుకున్నాం. Chemical based substances, chemical based medicines వాడడం వల్ల బాడీ వాటిని ఫారిన్ బాడీ లాగా కన్సిడర్ చేస్తుంది. ముందు ఉన్నటువంటి ప్రాబ్లం పక్కన పెట్టి ముందు ఈ లోపల తీసుకున్న దానికి ఎలా క్లియర్ చేయాలని చెప్పి దాని మీద ఫోకస్ పెడుతుంది. అందుకోసమే డైవర్సిఫై అయిపోయి మీకు కొత్త ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయని చెప్పి సరే ఇంతకుముందు వీడియోలో మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు మనకి దగ్గు వచ్చినప్పుడు అది ఏదైనా కావచ్చు. ఇప్పుడు సపోజ్ ఫ్లమ్ ఉందనుకోండి, ఫ్లమ్ ఎక్కువ కావడం వల్ల మనకి ప్రాబ్లం వస్తే, ఫ్లమ్ ఎక్కువ కావడం వల్ల వస్తే ఆ ఫ్లమ్ని క్లియర్ చేయాలి, దాన్ని దగ్గును తగ్గించాలి. అలా కాకుండా డ్రై కాఫ్ వల్ల అంటే వేడి ఎక్కువ కావడం వల్ల వస్తే మళ్ళీ లోపల లూబ్రికేషన్ క్రియేట్ చేయాలి, దగ్గుని తగ్గించాలి. ఈ రెండింటి కాంబినేషన్ మనకు కేవలం మన మెడికల్ షాప్లోనే దొరుకుతుంది. అదేనండి మన వంటిల్లు, దాంట్లోనే దొరుకుతుంది. ఇప్పుడు మనకు ఉండేటువంటి ఈ ఫ్లమ్ని క్లియర్ చేయాలనుకోండి, చాలా వరకే దానికి బాగా పనిచేసేది పిప్పళ్ళు. ఈ పిప్పళ్ళని అదే మసాలా దినుసుల్లో దొరుకుతూ ఉంటుంది. యాక్చువల్గా చెప్పాలంటే దాల్చిన చెక్క కూడా పనిచేస్తే చాలా ఎక్కువ వేడి చేసేస్తుంది, అందుకని అది వద్దు అంటాం. పిప్పళ్ళు తీసుకోవాలి. అలా కాకుండా డ్రై కావడం వల్ల ఏమైనా వచ్చిందేమో దాన్ని కాస్త లూబ్రికేట్ చేయాలి అంటే కొంచెం వాటర్ని రీటైన్ చేసేటువంటి పదార్థం కావాలి. అది సైంధవ లవణం.
రాక్ సాల్ట్ అంటారు కదా, సైంధవ లవణం. మనకి ఈ రెండు ఉన్నాయంటే ఆ వచ్చినటువంటి దగ్గు ఏదైనా సరే దాన్ని క్లియర్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సైంధవ లవణం ఒక 50 గ్రాములు తీసుకుందాం, పిప్పళ్ళు 50 గ్రాములు తీసుకుందాం. ఇది తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఉన్నది క్లియర్ అయిపోయి ఎక్కడైతే మనకి ఇన్ఫెక్షన్ అయిందో అక్కడికి ఎక్కువ రక్త ప్రసరణ ఎక్కువ కావాలి, ఆక్సిజనేషన్ లెవెల్స్ ఎక్కువ పెరగాలి. దానికి మనకు ఐరన్ ఉన్నటువంటి పదార్థం కావాలి. అందుకే ఐరన్ బాగా సప్లై చేసేటువంటి పదార్థం వచ్చి బెల్లం, నల్ల బెల్లం గుర్తుపెట్టుకోండి. ఈ సూపర్ మార్కెట్లో ఉన్నటువంటి ఎల్లో కలర్ క్యూబ్స్ కాదు, నల్లగా ఉంటుంది, పాగు బెల్లం అంటారు చూసారా, ఈ అరిసెలు ఇటువంటి తినుబండాలు చేస్తుంటారు, అటువంటి బెల్లం తీసుకోవాలి. ఒక 50 గ్రాములు పిప్పళ్ళు, అలాగే 50 గ్రాములు సైంధవ లవణం, రెండు ఈక్వల్ ఉండాలి. అదేదో మనకు తెలియదు, ఫ్లమ్ ఎక్కువైందో వచ్చిందో వేడి ఎక్కువైందో తెలియదు. కాబట్టి ఈ రెండింటిని ఈక్వల్ తీసి బ్యాలెన్స్ చేయాలి, ఏదన్నా క్లియర్ చేయాలి. దానికి 15 గ్రాముల బెల్లం కలపండి. బెల్లం కలిపి దీన్ని బాగా నూరేసి పేస్ట్ లాగా చేయండి. ఓకే, ఇలా పచ్చి చేయలేకపోతే పిప్పళ్ళు వేయించుకోవచ్చు. పిప్పళ్ళు వేయించి దానికి సైంధవ లవణం బెల్లం కలపవచ్చు. కలిపి నూరేసి పేస్ట్ లాగా చేసి దాన్ని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోండి. అంటే ఇప్పుడు 50 గ్రాములు, 50 గ్రాములు, 15 గ్రాములు కదా, మొత్తం 115 గ్రాములు అవుద్ది పెద్దది. ఈ రేషియోలోనే తీసుకోవాలి. ఈ రేషియో అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దాన్ని తీసుకొని ఒక 10 గ్రాములు 10 గ్రాములు అంటే ఆల్మోస్ట్ ఆల్ మనకు ఒక ఎన్ని వస్తాయి, 10 15 10 12 వస్తాయి కదా. ఆ ఉండలు చేసుకొని పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఒక్కొక్క ఉండ వేడి నీళ్లతో వేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల జస్ట్ 3 డేస్లోనే మీకు ఆ దగ్గు కారణం ఏదైనా కావచ్చు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉన్నటువంటి హెల్త్ని ఇంకాస్త ఇంప్రూవ్ చేస్తూ మీకు దగ్గు అనేది తగ్గిపోతుంది. కాకపోతే ఇది తీసుకున్న రోజులు కూడా రోజంతా కూడా గోరువెచ్చని నీళ్ళే తాగుతూ ఉండాలి. దాంట్లో తులసి ఆకులు కానీ, లేకపోతే ఇలాచి యాలకలు అంటారు కదా అది కానీ, లవంగం కానీ, దాల్చిన చెక్క కానీ ఆ నీళ్ళలో వేసేసి ఆ నీళ్లు తాగుతూ ఉంటే ఈ మందుకు కాస్త సపోర్ట్ ఉంటుంది, సపోర్టివ్గా ఉంటుంది, చాలా ఫాస్ట్గా రిలీఫ్ వస్తుంది. కాబట్టి ఇటువంటి మెథడ్స్ చేసుకుంటూ మీ దగ్గుని ఈజీగా తగ్గించుకోవచ్చు. సరేనా? ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్న సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి ఏ చిన్న డౌట్ ఉన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేసి ఇటువంటి చిట్కాలు తెలుసుకోవచ్చు. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.